ఈ మధ్య కాలంలో బీసీ సామాజిక వర్గానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని అయితే క్యాబినెట్లో ఆమోదించింది. అమలు చేసే క్రమంలో ఈ యొక్క సంబరాల్ని చేసుకున్నటువంటి తెలంగాణ జాగృతి కవిత కల్వకుంట్ల కవిత అయితే సంబరాలు చేసుకుంటూ కార్యక్రమాలు అయితే నిర్వహించారు. ఇదే క్రమంలో ఒక మీటింగ్లో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయినటువంటి చింతపండు నవీన్ గారు కూడా ఒక మీటింగ్లో మాట్లాడుతూ తన వైఖరికి, తాను మాట్లాడినటువంటి వైఖరికి నిరసనగా తెలంగాణ జాగృతి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు క్యూన్యూస్ ఆఫీస్పై కొంత దాడి దాడి చేయడానికి ప్రయత్నించారు. ఈ దాడికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయడానికి ఈరోజు మన స్టూడియోలో తెలంగాణ జాగృతి స్పోక్స్ పర్సన్ అయినటువంటి శ్రీకాంత్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అన్న.
ముఖ్యంగా ఈరోజు క్యూన్యూస్ ఛానల్పై చేసినటువంటి మీ తెలంగాణ జాగృతికి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని మాట్లాడడానికి మీతో పాటు ఈ యొక్క ఈ సంఘర్షణ జరిగిన దానికి, దాడికి సంబంధించి ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని మాట్లాడడానికి మనతో పాటు మున్నూరు కాపు జాతీయ అధ్యక్షులైనటువంటి కొండా దేవయ్య పటేల్ గారు కూడా ఈ యొక్క డిబేట్లో పాల్గొనడానికి రెడీగా ఉన్నారు. వారికి కూడా నమస్తే అండి దేవయ్య గారు.
నమస్తే అండి.
మీతో పాటు ఇప్పుడు క్యూ న్యూస్లో జరిగినటువంటి ఆ సంఘర్షణ ఘర్షణ అయితే ఏదైతుందో దాన్ని మాట్లాడడానికి తెలంగాణ జాగృతి స్పోక్స్ పర్సన్ అయినటువంటి శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు మనతో పాటు.
నమస్తే అన్న.
మాట్లాడండి,
నమస్తే నమస్తే అన్న.
చెప్పండి. ఇప్పుడు ఒక క్యూ న్యూస్ నడుపుకుంటున్నటువంటి ఒక ఛానల్ సంస్థ మీదకి తెలంగాణ జాగృతికి సంబంధించి మీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు కూడా వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది. ఎందుకు అట్లా, అలాంటి పరిస్థితి ఎందుకు, ఏం నడుస్తుంది ఈ సమాజంలో?
అన్న ఒకటే, తెలంగాణ సంబంధించినటువంటి తెలంగాణ జాగృతి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఎవరైతే ఉన్నారో, శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సంవత్సరన్నర కాలం నుంచి వెళ్ళి బీసీ ఉద్యమం సంబంధించినటువంటి దాంట్లో యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేటువంటిది పెట్టి దీంట్లో కేవలం ఒక జాగృతి పతాక పతాక శీర్షికలో ఉంటుండే వెనక దీంట్లో ముందు పెట్టినటువంటి వరుస అంతా కూడా బీసీ సంబంధించినటువంటి నాయకత్వం యునైటెడ్ పూలే ఫ్రంట్ అని చెప్పేసి పెట్టాం. దానికి అధ్యక్షునిగా కూడా శివ గారు అని చెప్పేసి బీసీ సంబంధించినటువంటి నాయకుడిని పెట్టి మేము సబ్బండ కులాలనంతా కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చేసి ఒక ఎనభై కులాలు పై చిలుకు వీళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి మనం జిల్లాల వారీగా మొత్తం ఉన్నటువంటి ముప్పై మూడు కొత్త జిల్లాలన్నింటిలో కూడా మనం రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం. రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతూ తెలంగాణ సంబంధించినటువంటి బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ప్రామిస్ చేసిందో ఆ ప్రామిస్ చేసినటువంటి అంశాలపైన మీరు ఇమీడియట్లీ స్టెప్ తీసుకోండి, స్థానిక సంస్థల ఎలక్షన్లకు రావాలంటే ఖచ్చితంగా నలభై రెండు శాతం వాటా మీరు ఇస్తారన్నారు. పొరుగు రాష్ట్రంలో ఉండబడేటువంటి సిద్ధరామయ్యను తీసుకొచ్చి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇక్కడ ప్రామిస్ చేయించారు. దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నామని చెప్పేసి తెలంగాణ జాగృతి వేదికగా యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో మనము అన్ని జిల్లాల్లో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం. కవితకు బీసీ ఉద్యమానికి సంబంధమైనటువంటి ప్రశ్న అసలు ఉత్పన్నమే కావాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి, ఎంత బాగా దారిద్ర్యంలో ఉన్నారు ఈ రోజున సమాజంలో ఇట్లాంటి ప్రశ్నలు అడిగేటువంటి వాళ్ళు అని అంటే, ఏ కులమైనా సరే, నేను ఎలా ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని, దళితులు రేపు రోజున ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు మనకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఆ దళిత వర్గాలైనా నిమ్న వర్గాలైనా వాళ్ళ చేసేటువంటి వాటికి మనం భరోసానిస్తూ వాటిని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ భారతదేశం అనేటువంటి సంఘటితం కావాలంటే సుదీర్ఘంగా రాజకీయ ప్రయాణాలు చేస్తున్నటువంటి వారు ఒక ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక దిక్సూచిగా ఉండబడే ఉంటాం మేము అనుకునేటువంటి వాళ్ళు సంకుచిత స్వభావంతో ఉండకూడదు. వాళ్ళు బ్రాడ్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా తెలంగాణ జాగృతి అనేటువంటిది మహిళా బిల్లు కోసం పోరాటం చేసినాం, అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి పోరాటం చేసినాం. ఇలా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి రైతులకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా దళిత బంధు ఒకవైపు ఒకవైపు ఏదైతే దళిత బీమా ఇవన్నీ సారీ మన రైతు బీమా రైతు బంధు ఇవన్నీ వస్తున్నప్పటికి కూడా దానితో పట్టింపు లేకుండా ఎవరైతే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో అట్లాంటి రైతులను కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది రైతులకు మనం పెన్షన్ను తెలంగాణ జాగృతి తరపున ఇచ్చినాం. అంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే తెలంగాణ జాగృతి కేవలం బీసీ ఉద్యమాన్ని పట్టుకొని లేదు. తెలంగాణ జాగృతి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఇచ్చినటువంటి ఆ బీసీ సంబంధించిన నలభై రెండు శాతం వాటా కోసం సంవత్సరంన్నర కాలంగా కొట్లాడుతుంటే ఏమైపోయిల్లు, ఎందుకు మీకు ఈ ప్రశ్న ఉత్పన్నం కాలే? ఈరోజు కవిత నీకు బీసీ ఉద్యమంతో సంబంధం ఏందని మాట్లాడితే కవితకు సంబంధం ఉంది కదా. ఈరోజు ఢిల్లీలో రాహుల్ గాంధీని ఒప్పించి మీ యొక్క పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో ఆ రోజు అధికారంలో రావడానికి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది, దాన్ని ఇమీడియట్లీ మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించండి అని చెప్పేసి ఢిల్లీలో తను పోయి ప్రెస్ మీట్లు పెట్టింది.
రైట్ రైట్
ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన వినతి పత్రాలు దానికి సంబంధించినటువంటి ప్రతులన్నీ కూడా మా ఏఐసిసి కార్యాలయానికి పంపించింది. ఇట్లా అనేక అంశాలు వివిధ రూపాలలో పోరాటం చేసింది మేము.
రైట్ అండి, అదే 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 విషయం మాట్లాడదాం. కొండ దేవయ్య గారు, ఇప్పుడు గత పద్దెనిమిది సంవత్సరాల సంది కూడా తెలంగాణ జాగృతి అనేది ఒక బీసీ సామాజిక వర్గానికి కాదు, అన్ని సంబంధ వర్గాలకు కూడా పనిచేయడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని విషయాల్లో కూడా స్పందిస్తూ మేము పోరాటాలు చేస్తున్నాము, ఒక సామాజిక వర్గానికి కాదు అని వాళ్ళు అంటున్నారు. మీరేమంటారండి?
శ్రీకాంత్ గౌడ్ గారు మాట్లాడింది ఓకే. జాగృతి అనేది అప్పుడు తెలంగాణ ఉద్యమం కంటే ముందుగానే వాళ్ళు స్టార్ట్ చేశారు. దాని మీద కూడా జాగృతి అనేది తెలంగాణ రావడానికి ప్లస్ పది సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి పని చేశారు. కానీ ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన మరి తీన్మార్ మల్లన్న గారు మాట్లాడడం జరుగుతుంది. మరి వారు కూడా ఒక టీవీ ఛానల్ ద్వారా ఈరోజు బీసీలందరినీ, ఎస్సీలైనా మైనార్టీలైనా అందరినీ కూడా చైతన్యపరిచి ఈరోజు రాజకీయంగా కానీ మరి ఏదైతే పేదరికంలో ఉన్న అట్టడుగు వర్గాలకు కూడా ఆ ఒక చైతన్యం తీసుకొచ్చి ఒక న్యాయం జరగాలనే దానిలో వారు పనిచేస్తూ ఒకసారి ఎమ్మెల్సీగా ఓడిపోయి రెండోసారి కూడా ఎమ్మెల్సీగా మళ్ళీ గెలిచి తర్వాత కూడా ఆయన మీద కూడా లాస్ట్ కు ఉన్న రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ కూడా సస్పెండ్ చేసే విధంగా కూడా బీసీల పక్షాన కొట్లాడిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. మరి ఈ రోజైతే వారి మీద మీరు నిజంగానే మీరు ఉద్యమము స్వచ్ఛందంగా మళ్ళీ జాగృతి ఇప్పుడు గవర్నమెంట్
అంటే అంటే ఒక ఒక మాట, ఇప్పుడు మీటింగ్లో అతను అన్నటువంటి పదాలు ఏదైతే ఉన్నాయో, కంచం ఇంకొక పదం కూడా వాడారు. అది ఎంతవరకు కరెక్ట్ ఆ మాట అనడం, కంచం మంచం అనే మాట ఒక మహిళని అనేది వీరి ప్రధాన అభియోగం, ఆరోపణ కూడా.
ఓకే, దాని గురించి అని మీరు మాట్లాడాలా? ఎందుకంటే రాజకీయాల్లో ఆ ఎవరికి వాళ్ళుగా టీవీ ఛానల్లో మాట్లాడతారు, ప్రత్యక్ష యుద్ధం కాదు. మనం టీవీ ఛానల్లో మాట్లాడాలి, దాని మీద చేయాలి. కానీ డైరెక్ట్ గా ఆఫీస్ మీద వచ్చి దాడి చేయడము, ఆ గన్మెన్లు కాల్పులు జరపడము, ఇదివరకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తీన్మార్ మల్లన్న మీద కూడా అప్పుడు కూడా దాడి జరిగింది. మరి దాని మీదనే ఎంత ఆ ప్రజలు ఈరోజు వెనుకబడ్డ కులాలు, వెనుకబడ్డ తరగతులు అందరూ కూడా స్పందించి ఇది అన్యాయం అని మరి వారందరూ కూడా తెలియజేసి తీన్మార్ మల్లన్న గారు ఒక మండలిలో కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఉన్నట్టయితే వెనుకబడ్డ వాళ్ళందరూ కూడా ఈరోజు న్యాయం చేస్తారని ఈరోజు ఎమ్మెల్సీగా గెలిపించుకున్నాము. మరి వారు మాట్లాడుతున్నారు, మీరు తప్పకుండా దాని మీద మీరేమైనా ఉంటే కంప్లైంట్ చేయండి. కానీ ఈరోజు దాడి చేయాల్సిన అవసరం లేదు కదా. ఈ రోజు ఆయన ఒక ఈ రోజు చూడండి ఆఫీస్ పలుగొట్టడము, ఎప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు పలుగొట్టినారు, మళ్ళీ ఈ రోజు గవర్నమెంట్ లేనప్పుడు కూడా మీరు బీసీల కోసం కష్టపడుతున్నారు అంటారు. ఇక్కడ బీసీ బిడ్డ కష్టపడుతున్నారు. మీరు రాజకీయంగా ఈ రోజు బీసీలకు న్యాయం జరగాలి అని అన్నప్పుడు కష్టపడండి, తప్పు లేదు. కానీ ఈ రోజు దాడి చేయడం మాత్రం ఈ రోజు మేము మా కులము మున్నూరు కాపు కులంలో మొదటి వ్యక్తిగా ఈ రోజు బీసీల కోసం అందరి కోసం కొట్లాడుతున్న బిడ్డగా ఈ రోజు అయినా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఈ రోజు అయితే
రైట్, మీరు ఏమంటారండి?
నేను అన్న దేవన్న నేను ఒకటే చెప్తున్నా, మీరు అనేటువంటి అంశానికి నేను కొంతమేర ఏకీభవిస్తూనే తీన్మార్ మల్లన్న గారు ఏదైతే పరుష పదజాలంతో ఈ వాక్యాలు కంచం మంచం అనేటువంటి వాక్యాలు చేసిల్లో ఈ వాక్యాలు అనేటువంటిది సరైనటువంటి విధానం కాదనేటువంటి తెలంగాణ జాగృతి అభిప్రాయ అభిప్రాయపడింది. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈ రోజు జరిగి అంటే దాడి జరిగిన తర్వాత ఈ రోజు జరిగినటువంటి డెబిట్లో కూడా తెలంగాణ తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి ఒక పుస్తకాన్ని ఏదైతే సామెతల పైన ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని తీసుకొచ్చేసి తన టీవీ స్క్రీన్ పైన తను డిస్ప్లే చేస్తూ ఇది నీ అయ్యే రాసిండు కదా, ఇది నీ అయ్యే దీనికి సంబంధించినటువంటి తొలి పలుకులు రాసిండు కదా, దీంట్లో ఉన్నటువంటి సామెతలు చూడని చెప్పేసి ఆ సామెతలను చదివి వినిపిస్తూ నిన్ను నువ్వు పోయి మీ అయ్యని చెప్పుతోను కొడతావా కవిత ఏం పోరి అని చెప్పేసి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరుష పదార్థాలతోని మాట్లాడితే బీసీలకు న్యాయం జరగదు. ఈరోజు సబ్బండ వర్గాలందరూ కూడా ఒకరికొకరు ఒకరు చేయి పట్టుకుని ఒకరు ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉంటేనే, ఒకరి ఉద్యమాలకు ఒకరు చేదోడు వాదోడుగా ఊతం ఇచ్చేటట్టు ఉంటేనే ఈ తెలంగాణలో ఈ ఉద్యమాలు అనేటువంటి ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకటే అన్న, నేను ఒకటే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్న దేవన్న, ఒక మహిళా నాయకురాలు పైన ఈ సామెత కరెక్టా? సామెతలు అనేటువంటి తెలంగాణ ప్రాంతానికి కొత్త కాదు. తెలంగాణ మాండలికాల్లో అనేక సామెతలు ఉన్నాయి. తెలంగాణ మాండలికాల్లో ఆ సామెతలు అనేటువంటిది సందర్భోచితంగా వాడాలి. అక్కడ మగవారు ఉన్నప్పుడు వా మాట్లాడడం వేరే అంశము, ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఆ సామెత దేనికి అర్థం తీస్తుంది అనేటువంటిది దాంట్లో ఉన్నటువంటి నిగూఢ అర్థాలను కూడా దాగి ఉంటాయి. అర్థాలు ఒకటే కాదు, నిగూఢ అర్థాలు కూడా కొన్ని దాగి ఉంటాయి. అవి ఏ విధంగా వాటిని ప్రజెంటేషన్ చేసిండు మల్లన్న అనేటువంటిది కూడా మేము తీసుకున్న తర్వాత మేము ఆఫీస్ పైన వెంటనే మేము దాడికి పురమాయించుకొని ముందు రాలే. మీరు తక్షణమే ఇరవై నాలుగు గంటల్లో మీరు క్షమాపణ చెప్పాలి కవిత గారికి అని చెప్పి కోరినాం. దాని నుంచి సమాధానం రాకపోతే గాంధేయ మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన తెలియజేయడానికి పోయినాం. ఆ నిరసన తెలియజేయడానికి పోయి పోయినప్పుడు గన్మెన్స్ ఎవరైతే ఉన్నారో మా మహిళా సంబంధించిన కార్యకర్తలకు సంబంధించినటువంటి వాళ్ళ చెస్ట్ పైన చేతులు వేసి నెట్టివేసే ప్రయత్నం చేసినప్పుడు మా సంబంధించిన కార్యకర్తలు ఆగ్రహవేశాలకు గురై అక్కడ భౌతికంగా దాడి జరిపే ప్రయత్నం చేయడంతో ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్న దేవన్న, మానుకోట లాంటి ఒక ఉద్యమ గడ్డ పైన సీమాంధ్ర పాలకులైనటువంటి వాళ్ళు, సమైక్యవాదులు వాళ్ళు వచ్చి జగన్ గారు వీళ్ళందరూ వస్తున్నప్పుడు కూడా మనం మానుకోట రాళ్ల ద్వారా తెలంగాణ ఉద్యమ పౌరుషాన్ని చూపెట్టినాం ఆ రోజు. ఆ రాళ్ల దాడిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు, సీమాంధ్ర కొంతమంది నాయకులంతా కూడా వెంటనే కాల్పులు జరపలే. చివరి అంకంలో బాత్రూంలకు పోయి దాచుకునేటువంటి ఆ స్థాయికి వచ్చినప్పుడు కాల్పులకు తెగబడ్డారు తప్పితే వెంటనే కాల్పులు చేయలే. ఈరోజు తెలంగాణ ఉద్యమంలోనే అట్లాంటి కాల్పులు జరగలే. వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, ఎంతో మంది సీమాంధ్ర సంబంధించిన నాయకుల ఆధ్వర్యంలో కూడా కాల్పులకు తెగబడలే అప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు. నీకింత తొందరలో కాల్పులు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చే? కాల్పులకు పురమాయించిండు కదా, మీకు వీడియో ఎవిడెన్స్ ఉంది, షార్ట్ వెపన్ ఉపయోగించిండు, అదేవిధంగా రైఫిల్ని కూడా తన చాంబర్లో ఉండబడేటువంటి అద్దాన్ని పగలగొట్టి మా తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన గురిపెట్టిల్లు. అక్కడ బారిన రక్తం కూడా, ఈ రక్తం సాక్షిగా నేను చెప్తున్నా, ఈ రక్తం సాక్షిగా నేను చెప్తున్నా అని చెప్పేసి మల్లన్న గారు అంటున్నారు. ఆ రక్తం ఎవరిదన్నా? మా తెలంగాణ జాగృతి సైనికులది. ఆ రక్తం గాయాలైంది ఎవరికన్నా? మా తెలంగాణ జాగృతి సాయి అనే పిల్లగాడు ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు, అరిచేతిలో బుల్లెట్ తగిలింది, అట్లాంటి పిల్లవాడు ఉన్నాడు. ఆ రక్తం ఎవరిది? కాబట్టి అన్న నేనేమంటున్నాను, ఏదైనా కానీ
మీరు నిజంగానే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఆ ఇప్పుడు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ప్రెస్ క్లబ్లు ఉన్నాయి, ఆ ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద మీటింగ్ పెట్టి మీరు తిట్టండి, కాదంటలే.
దేవయ్య గారు
కానీ ఈ కాల్పులు జరుపుకునే పరిస్థితుల దాకా ఇప్పుడు కవిత ఇప్పుడు కవితగా టీము మరి అక్కడ రెచ్చగొట్టడానికి వెళ్ళారు అనేది ఇప్పుడు ప్రజల్లో ఇదైతే ఆమె బీసీ ఉద్యమానికి నిజంగా చెప్తున్నా పనిచేస్తుందని మనం అనుకుందాం ఒక ఒకసారి ఎందుకంటే ఆమె జాగృతిలో ఉన్నది, తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు, కేసీఆర్ గారు తెలంగాణ సాధించుకున్నారు.
దేవయ్య గారు,
ఈ రోజు గవర్నమెంట్ లేని టైం లోపల ఈ రోజు ఇటువంటి పను ఇటువంటి పనులు చేస్తే ఆమెకు బీసీలలో సానుభూతి రాదు కదా. శ్రీకాంత్ అన్న మీరు చెప్పండి, ఈ రోజు మనం ఒక బీసీలో నువ్వైనా నేనైనా కూడా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన సామాజిక స్పృహ ఉంది, మంచి చెడు తెలుసు, నేను వార్తలు కూడా కాబట్టి.
దేవయ్య గారు
కానీ ఈ రోజు ఇంత దూరం ఎందుకు వచ్చింది?
దేవన్న దేవన్న ఒక ఒక అంశం చెప్తా, ఒక అంశం చెప్తా ఈ సందర్భంగా మీకు ఒక అంశం చెప్తా దేవన్న. నేనేమంటున్నా అంటే, నేను గౌడ సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డను, డాక్టరేట్ పొంది యూనివర్సిటీ ఉద్యమాల నుంచి వచ్చినటువంటి బిడ్డను, నేను మీ కులం సంబంధించినటువంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను. అంటే love marriage cum arrange marriage చేసుకున్నా. ఈ రోజు నాకు కంచం ఉంది, మీతో పాటు మంచం ఉన్నది. ఈ ఈ మాటను నేను బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చి అంటే మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఆత్మగౌరవం దెబ్బతింటది. ఆడపిల్లల విషయంలో జాగ్రత్తగా మనం మాట్లాడాలి, మన ఆడపిల్లలు మనం కాపాడుకోవాలి అనేటువంటి ఒక సెన్సిటివ్ ధోరణితో మాత్రమే మేము స్పందించినాము. దానికి ఆయన చేసినటువంటి అతి ఏదైతే ఉందో ఇప్పటి వరకు కరుడు కట్టి ఎంతోమంది ఏమా ఏమి నాయకుల దగ్గర కూడా గన్మెన్స్ ఉంటారన్న, జెడ్ కేటగిరీ సిబ్బంది ఉంటారు. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ఏ రోజు ఎవరి మీద ఇంతవరకు జగన్ కానీ చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళందరి మధ్య కూడా అనేక రకాలైనటువంటి పరుష పదజాలతో ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ మిస్యూజ్ చేయలే. ఈ రోజు ఎందుకు ఈ సందర్భం వచ్చిందనేది మా ప్రశ్న.
దేవయ్య గారు
అన్న అన్న అదే శ్రీకాంత్ శ్రీకాంత్ అన్న చెప్పేది అర్థమైంది.
వినపడుతుందండి?
వినండి దేవయ్య గారు,
ఎందుకంటే మనము ఈ రోజు ఇది ఒక ఒక్కటే అడుగుతున్నా, ఈ రోజు ఒక ముఖ్యమంత్రి కుమార్తెగా, ఒక ఎమ్మెల్సీగా, ఒక దొరల బిడ్డగా, ఈరోజు ఒక ఫార్వర్డ్ కాస్ట్ బిడ్డగా బీసీల కోసం పనిచేస్తుంది, దాన్ని గౌరవిస్తాను, నేను కాదంటలేను.
రావట్లేదా?
కానీ ఈ రోజు ఆ ఇప్పుడు వస్తది కదా, ఎందుకంటే ఇక్కడ మున్నూరు కాపని కాకుండా ఇప్పుడు బీసీలలో ఈరోజు నూట ముప్పై ఆరు కులాలలో ఎంతో మంది వెనుకబడ్డ తరగతుల కోసం ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నాడు. మీరు ఒకరు చూడండి అన్న, ఈరోజు శ్రీకాంత్ అన్న నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఒక్కసారి ముఖ్యమంత్రి బీసీలకు వచ్చిందా అన్న ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో? దానికోసం ఆయన మాట్లాడుతుండు కావచ్చు. ఆయన మాట్లాడిన దానిలో నేను ఆ మీరు కావాలంటే మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు టీవీ ఛానళ్లలో, ప్రెస్ క్లబ్లలో మీటింగ్లు పెట్టి అడగండి. మీరు కాకపోతే మన దానిలో మేధావులు ఎంతో మంది ఉన్నారు ఈ రోజు. అదే ఫార్వర్డ్ క్యాస్ట్ ఫార్వర్డ్ క్యాస్ట్ తిట్టుకుంటే బాధ లేదు. ఈ రోజు ఒక బీసీ బిడ్డ ఈమె మరి బీసీలలో వస్తుంది, మరి దీన్ని కూర్చొని పెట్టుకొని మాట్లాడుకొని మీరైనా నేనైనా ఒక ఉద్యమం చేస్తున్నాము, దీనిలో అందరినీ కలిసిపోదామన్న దానిలో అవసరమైతే నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు ఇంకా పెద్ద వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఒకరికొకరు తిట్టుకోవద్దని అనుకుంటే బాగుండేది.
వాయిస్ వాళ్ళు కనిపిస్తుంది. దేవయ్య గారు, దేవయ్య గారు
ఎందుకంటే డైరెక్ట్ గా ఆ ఇప్పుడు న్యూస్ ఛానల్ ప్లస్ ఆయన ఒక ఎమ్మెల్సీ ఒక ఆఫీసు దాని మీద దాడి జరగడానికి ఏంటంటే ప్రజల్లో కానీ అన్నిట్లలో సానుభూతి పోతుంది శ్రీకాంత్ అన్న.
వాయిస్ వినిపించలేదా?
నేను ఎందుకంటే నేను అందరినీ కలుపుకొని పోయేవాడిని.
హలో
ఎందుకంటే ఈరోజు ఆ ఎక్కడ కూడా నేను ఎవరిని కూడా నేను చిన్న ఆ మా తప్పుగా నేను మాట్లాడమని కాదు.
దేవయ్య గారు,
నేను ఈరోజు కూడా నేను ఫస్ట్ దాడి జరగమని నేను ఫస్ట్ స్పందించినానంటే నేను ఎందుకంటే ఇరు వర్గాలలో మళ్ళీ మనం ముందుకెళ్ళి మన బీసీలకు అన్యాయం జరగద్దు దానిలో నేను స్పందించినాను కాబట్టి దీని మీద కూర్చొని మాట్లాడుకోవాలి.
మంచిదన్న, మంచిది. గొప్ప గొప్ప అంశాలు మీరు మాట్లాడుతున్నారు. మీరు నిజంగా మీరు మాట్లాడినటువంటి అంశాలు
కానీ ఎప్పుడైనా ఈ దాడిలోకి అయితే ఇది కరెక్ట్ కాదేమనుకుంటే, ఇదివరకు ఏంటంటే అప్పుడు టీఆర్ఎస్ అప్పుడు దాడి చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఈ మేడం కూడా మరి కవితక్క గారు కూడా దాడి చేయడం కూడా కొద్దిగా బాధ అనేది బీసీలలో కలిగిందన్న. దీని గురించే మేము ఆ మాట్లాడడం జరుగుతుంది. అసలు ఎప్పటికైనా కానీ ఈ రోజు బీసీలదే వచ్చేది, బీసీల రాజ్యం ఈ రోజు. మరి ఇప్పుడు తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారి దగ్గర నుంచి ఈ రోజు బీసీలకు మనకు రాజ్యాధికారం వద్దా? బీసీల గురించి మనం మాట్లాడదాం తప్పకుండా. ఇలాంటిది కూడా నేను ఆ
దేవ దేవయ్య గారు దేవయ్య గారు వినండి. ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి ఏంటంటే నిరసన తెలపడానికే మేము ఆఫీస్ కాడికి వచ్చారు మా కార్యకర్తలు నాయకులు అని అంటున్నారు. మీరు ఏమంటారు? నిరసనకు వచ్చారు అంటున్నారా? మీరేమన్నా ఏమంటున్నారు మీరు? అయితే ఈరోజు
ఇప్పుడు ఒకటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఆ ఒక్కసారి ఆఫీస్ దగ్గరకు వచ్చినామంటే వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టినా మన వాళ్ళు రెచ్చగొట్టినా ఇప్పుడు నడుమ పోయేది ఎవరికి? బీసీల పరువు అయింది. అక్కడ కల్వకుంట్ల కవిత గారు మరి బీసీ ఉద్యమంలో ఈ దొరబిడ్డ ఈమెకి అవసరం ఏముందని మాట్లాడుతున్నారు ఈ రోజు. నేను అనడం కాదు, ఈ రోజు బీసీలలో మాది మేము కొట్లాడుకుంటామంటున్నారు. నువ్వు నిజంగానే ఈ రోజు బీసీల కోసం న్యాయం చేయాలి. కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణ కోసం ఇరవై పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు, దానిలో తప్పు పట్టాను. వారు పది సంవత్సరాలు రాజాధికారాలు అనుభవించినారు. తర్వాత దానిలో కూడా బీసీలకు ఎవరెవరికి అన్యాయం జరిగింది, ఎవరెవరు లాభపడ్డారు, ఏ కులాలు బాగుపడ్డాయి అనేది కూడా ప్రతి ఒక్కరు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తాము. మరి ఈ రోజు కూడా ఆమె నిజంగా చెప్తారు, బీసీలకు ఆమె సేవ చేస్తా అంటే కూడా స్వాగతిస్తాము. కానీ ఇలాంటి దాడి జరిగే ముందు మీరు వెళ్ళే ముందు నాలాంటి వాళ్ళు కానీ, శ్రీకాంత్ గారు మీరు కానీ, మనలాంటి వాళ్ళని వెళ్ళి అక్కడ కూర్చొని సామరస్యంగా ఉన్నట్టయితే ఇటువంటి రావు. మళ్ళీ ఎప్పుడు ఇటువంటిది పునరుద్ధం కాకుండా ఉంటే మంచిగా ఉంటది. బీసీలైనా రేపు పొద్దున రావులైనా రెడ్డిలైనా ఎవరైనా ఫార్వర్డ్ క్యాస్ట్ రాజకీయంలో ఉన్న వాళ్ళని కూడా నేను తప్పు పట్టను. ఎవరైనా ప్రతి ఒక్కడు ఒక ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలి, ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరి కోరిక ఉంటది. కానీ ఆ వాళ్ళకు ఉన్నట్టు మనం కూడా ఏంటంటే సామరస్యంగా పోవాలి. ఇటువంటి దాడి కోసం ఇంటిపై ఇంటిపై కొట్లాడిన ఇంటికి పోయినామంటే దాడి చేస్తున్నట్టే కదా.
ఇప్పుడు మీరు బీసీలకి బీసీలకి వినండి దేవయ్య గారు,
నువ్వు ఇంటికి వెళ్ళొద్దు, నువ్వు కావాలంటే నువ్వు ప్రెస్ క్లబ్ లో పిలుచుకో.
దేవయ్య గారు
నువ్వు మల్లన్న గారు రాకపోతే నాలాంటి వ్యక్తులు మేము వస్తాము. మేము మల్లన్న గారు తప్పు చేశారు, ఇగో ఇది మాట్లాడినంటే దేవయ్య గారు దీన్ని ఏం సమాధానం చెప్తారండి? నేను తప్పకుండా సమాధానం చెప్తాను. నేను మల్లన్న గారిని కూడా అడుగుతా, అన్న మల్లన్న నువ్వు ఒక ఆడ ఆడబిడ్డ తిట్టకు, ఆమె ఒక దొరబిడ్డ, ఒక ముఖ్యమంత్రి బిడ్డ, ఆమె వచ్చింది, మరి ఆమె బీసీల కోసం అంటుంది, మనది మనం చేసుకుందాము, తిట్టాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు కూడా ఈరోజు మరి వాళ్ళు కూడా ప్రభుత్వం లేదు కదా
బీసీలకి బీసీలకి నలభై రెండు
నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాత బీసీలకి రిజర్వేషన్ వచ్చింది అని క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాత ఒక రాజకీయ పార్టీ కానివ్వండి, ఆర్గనైజేషన్ నడిపిస్తున్నటువంటి ఒక మహిళకి సంబరాలు చేసుకునే హక్కు లేదా ప్రజాస్వామ్యంలో?
తప్పకుండా ఎవరికి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటదండి. మల్లన్న గారు కాదు, శ్రీకాంత్ గౌడ్ గారికి ఉంటది, కొండ దేవయ్య గారికి ఉంటది, ఎవరికైనా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బీసీ బిడ్డ, ఎస్సీ కానీ మైనార్టీ కానీ ప్రతి ఒక్కరు కూడా హక్కు ఉంటది. దానిలో నేను కాదంటలేను. కానీ ఇటువంటి దాడులు జరగకుండా పునరుద్ధం కాకుండా ఉంటే అందరు కూడా బాగుంటది అనేది ఒకటే నేను అంటున్నాను. ఇక్కడ జరిగింది జరిగిపోయింది, తర్వాత కూడా ఇటువంటి పరిస్థితి రావద్దని నేను కల్వకుంట్ల కవిత గారు కానీ తీన్మార్ మల్లన్న గారు కానీ నేను కోరుకుంటున్నా.
దేవన్న దేవన్న నేను ఒకటే మాట్లాడేది ఏమంటున్నా అంటే కవిత గారు మీ
ఒక నిమిషం ఆగండి, మన శ్రీకాంత్ గారు మాట్లాడతారు.
ఎందుకంటే అందరము ఒక ఐక్యతగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క కులాలు
కవిత గారు మీ సంఘటన జరిగి మా కార్యకర్తలు గాయపడ్డారు.
దేవయ్య గారు, శ్రీకాంత్ గారు
ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్క న్యాయం జరగాలి దానిలో మేము కోరుకుంటాం. ఈ రోజు అయితే
అన్న దేవయ్య గారు, నేనేమంటున్నా దేవన్న, ఇది ఇదంతా సంఘటన జరిగిన తర్వాత కూడా కవిత గారు మాట్లాడుతూ మల్లన్న మల్లన్న గారు మీకు మా పైన ఎందుకు ఇంత కోపము, మా పైన మీకు ఎందుకు ఇంత, మీ ఉద్యమం ఏదైతే ఉందో మీరు మీరు పెట్టుకోండి, అది ఎవరైనా ప్రజాస్వామ్యంలో పెట్టుకోవచ్చని గారు అనేటువంటి దాంతో సంబంధించింది కానీ ఎక్కడ ఏకవచనంతో కానీ ఇంకో రకంగా కానీ కించపరుస్తూ తను మాట్లాడలేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే వ్యక్తిగత ఆసనం అనేటువంటి చేయడం అనేటువంటిది ఏ పద్ధతి కాదు. ఈ రోజు ఇదంతా జరిగిన తర్వాత ఈ రోజు కూడా చాలా విపరీతమైనటువంటి ధోరణితో ఆ మాటలు చెప్పుకోలేని మాటలన్నా. ఈ మాటలతో రేపు మనం తెలంగాణ సమాజంలోకి బీసీ సమాజంలోకి పోతే మల్లన్న స్వాగతించే పరిస్థితి ఉండదు. ఇలా ఆ మాటలు అనేటువంటిది కొన్ని ఉదయాలను గాయపరిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలా ఇదే ఇదే ఒక అంశం చెప్తాను. ఏ రోజు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి మల్లన్న గారు ఇదే సభలో బీసీ సంబంధించినటువంటి సభలో మాట్లాడుతూ బీసీలో సంబంధించినటువంటి రెడ్లందరూ బీసీలో ఉచ్చదాగేటువంటి పరిస్థితి ఉందన్నట్టు ఈ అంశాలన్నీ ఏడికిపోతే ఇవాళ బిల్లు ఆమోదించేటువంటి వాడు అగ్రవర్ణానికి సంబంధించినటువంటి వాడు ఉన్నాడు.
అయితే దేవ
ఇవాళ ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. మరి రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి ఉన్నావు, నీ సం నీ సంబంధించిన ఆమోదం నాకు వద్దని అంటావా? అక్కడ కూడా బీసీ కూకోవాలనే కదా మనకు మనం కూర్చో మన మన పోరాటం అంతా జరిగేది.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు దేవన్న దేవయ్య గారు ఏమంటున్నారు అంటే రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు సహజమే,
అండి ఎవరు ఎవరు రావులు ఉన్నా
కానీ
కానీ దాని దాడి చేయడానికి పోవడానికి గల కారణం ఏంది? ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అని అంటారు.
ఒకటేనా మహిళల అనేటువంటి మహిళ
దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక మీడియా మీడియా ఛానల్ ఉంది, ఆయన అన్నాడు, అన్నది మాట వాస్తవమే, ఎందుకంటే మీడియా ముఖంగా విజువల్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అయితే దాన్ని ప్రతి విమర్శ, విమర్శకు ప్రతి విమర్శ చేయొచ్చు, రాజకీయ పార్టీగా రాజకీయ నాయకులుగా. కానీ మీరు అంత దాడి ఒక మీడియాని, మీడియా లోపల ఉన్నటువంటి వస్తు సామాగ్రిని కావచ్చు, అవన్నీ టేబుల్స్, కంప్యూటర్లు ఇవన్నీ పాల్గొట్టడం ఎంతవరకు కరెక్ట్?
డెఫినెట్లీ అన్న, మేము ఇప్పుడు త తన సంబంధించినటువంటి నోటి దురుసు ద్వారా ఈ ఒక్క రోజు జరిగినటువంటి దాడి కాదు, గతంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో కూడా అనేక మందిని డ్రామా రావనో, రకుల్ రావనో, లేకపోతే ఒక్కొక్కరిని బాతాల పోషెట్టనో, వ్యక్తిగతాసనం అనేటువంటిది ఏ జర్నలిజం చెప్పిందన్నా? ఏ జర్నలిజంలో ఉంది? ఈ ప్రజాస్వామ్యంలో కన్నా వ్యక్తిగతాసనం ఏమన్నా ఉందా? ఈ రాజ్యాంగంలో ఒక వ్యక్తిని బాడీ షేమింగ్ చేసేటువంటి అవసరం ఉందా? ఇలా బాడీ షేమింగ్ చేస్తూ, వ్యక్తిగత ఆసనం చేస్తూ, వ్యక్తులను వాళ్ళ పర్సనాలిటీస్ని విమర్శిస్తూ ఇట్లాంటివి చేయడం ద్వారా నీ మీద జరిగినాయి.
లేదు లేదు.
దాన్ని నేనంటా కదా దేవన్న, నువ్వు ఏమన్నా అనుకో, మీ కులపోడైనా సరే నోటి దురుసుతనం అనేటువంటిది మాత్రమే ఇత నాకు ఇట్లాంటి తిప్పలు తీసుకొచ్చి పెడుతుంది. ఇలా సామెతలు అనేటువంటివి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నప్పటికీ సామెతలు సందర్భోచితంగా వాడకపోతే సామెతే సా సచ్చేదాకా కొడుతుంది, సావు దెబ్బలు కొడుతుంది అనేటువంటిది నానుడు ఉండదు. సామెతే పారకపోతే, సామెత పారకపోతే సావు దెబ్బలు తప్పవు అనేటువంటి నానుడు కూడా తెలంగాణలో ఉన్నది. కాబట్టి సామెతలు అనేక రకాల అర్థ అర్థాలను చూపెడుతుందన్న. కాబట్టి వ్యక్తిగత ఆసనం మానుకోమని చెప్పేసి మీరు మల్లన్న గారికి హితవు పలకండి. ఆ వ్యక్తిగత ఆసనం లేకుండా, దుర్భాషలు ఆడకుండా, ఎదుటి వారిని పరుష పదార్థాలతో దూషించకుండా కనుక పోతే ఆయన ప్రయాణం కూడా బాగుంటుందేమో భవిష్యత్తులో, చెప్పలేము. దానికి మీరు మీ కులం మనిషిగా ఖచ్చితంగా మీరు సలహా వేయండి పెద్ద మనిషిగా.
తప్పకుండా శ్రీకాంత్ గౌడ్ అన్న, శ్రీకాంత్ అన్న గారు తప్పకుండా నేను మల్లన్న గారికి నేను కలవలే, నిన్నటి నుండి ఇక్కడ వరంగల్లో మాది మీటింగ్ ఉంటే ఇక్కడ ఉండిపోయాను. ఆ తప్పకుండా నేను మల్లన్న గారితో మాట్లాడతాను. కానీ మన బీసీల మీద రేపు పొద్దున అందరు బాగుంటారన్నా, రేపు పొద్దున ఆ బీ ఇప్పుడు ఈ దాడి జరగడంతో మనం మనం దాడులు చేసుకొని మనకు మనం కొట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు. తర్వాత ఏమైనా ఉంటే తప్పకుండా మనం కూర్చొని మాట్లాడుకుందాం. తర్వాత కూడా ఇటువంటి పునరుద్ధం కాకుండా రేపు మీరు ఎవరే కానీ ఇక్కడ దాడి జరగడానికి వెల్మదొరలు వచ్చినారన్నా మన బీసీలే మనం మనోడి మీద మనం దాడి చేసుకున్నాం ఈరోజు. అటువంటి పరిస్థితి మనకు రావద్దు. ఈ రోజు వాళ్ళ మీరు పోయి దాడి చేయమన్నారా లేకపోతే మాట్లాడమన్నారా ఏమైందో కానీ అక్కడైతే రక్తపాతం సృష్టించినాము, అక్కడ ఇదంతా జరిగింది. కాబట్టి మరోసారి పునరావృతం కాకుండా నేను మల్లన్న గారితో మాట్లాడతాను, మీరు కల్వకుంట్ల కవితక్క గారితో కూడా మీరు మాట్లాడండి అన్న.
తప్పకుండా అన్న, గొప్ప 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 మాటలు చెప్పేళ్ళు, తప్పకుండా మీ మాటలు మేము స్వాగతిస్తాను అన్న.
అందరం కూడా కలిసి మనము ఎక్కడ ఎక్కడ ఏ దాడి జరిగినా మనం ముందరుగా మన మన బీసీలే నష్టపోయే పరిస్థితి వస్తది, మన బీసీలే రోడ్డు మీద పడే పరిస్థితి వస్తది.
ధన్యవాదాలు.
ఇటువంటి కాకుండా తప్పకుండా మనం మాట్లాడదాము. మీరు ఇన్వాల్వ్ కంటే నేను ఇన్వాల్వ్ అవుతాను.
దే దేవయ్య గారు
బీసీ ఉద్యమంలో ఆ వారు ఉద్యమం చేసుకొని మనం ఉద్యమం చేద్దాం. ఎవరైనా అల్టిమేటం రాజకీయాల్లో ఎవరు సక్సెస్ఫుల్ ఎవరు వాళ్ళకు ఉంటది, ఎవరిదో తీసుకోరు. కాబట్టి మనందరం కలిసిగా పోవాలి, కానీ మన మీద మనం దాడులు చేసుకోవద్దు. మళ్ళీ ఒకసారి పునరుద్ధం కాకుండా మనం చూసుకుంటే బాగుంటదని నేను శ్రీకాంత్ అన్న గారికి అయితే నేను ఈ రోజు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
తప్పకుండా అన్న, తప్పకుండా గొప్ప మాట మేము స్వాగతిస్తాం తప్పకుండా మీ మాటల్ని.
శ్రీకాంత్ అన్న.
దే దేవన్న గారు,
అన్న అన్న
బీ బీసీల తరపున అండగుండాలని చెప్పేసి కూడా కల్వకుంట్ల కవిత ఎన్నో పోరాటాలకు కూడా సిద్ధమైతే అండగా నిలిచింది. దాంట్లో తన వంతు పాత్ర అయితే పోషించింది అన్న దాంట్లో అతిశయోక్తి లేదు. అది మీ అందరు కూడా తెలుసు, పబ్లిక్గా అందరు కూడా తెలిసిన విషయమే. ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర పోషించారు.
ఒక్కొక్క పాత్ర పోషించారు. అయితే
నేను ఎప్పుడు కానీ ఆ కల్వకుంట్ల కవిత మేడం గారిని నువ్వు ఆ బీసీల కోసం పనిచేస్తున్నారు, కానీ ఒకరికొకరు పరస్పర దాడులు లేకుండా ఎవరు చేసినా వాళ్ళకు రాజకీయంగా రేపు వాళ్ళకి లబ్ధి కావాలని వాళ్ళకు ఉంటది.
అవును, దాడులు చేయొద్దు మేము.
బీసీలకు తీన్మార్ మల్లన్న గారు కూడా మా బీసీలకు మరి వెనుకబడ్డ కులాలందరూ కూడా ఈరోజు బాగుండాలనే వారికి ఉంటది. కాబట్టి అందరం కూడా ఐక్యతగా ముందుకెళ్దాం. కానీ ఇటువంటి దాడులు మాత్రం జరగద్దు. ఏమన్నా ఉంటే డైరెక్ట్ గా నేను ఇన్వాల్వ్ అవుతాను, మీరు మాట్లాడతారు. కానీ ఇటువంటి దాడులకు మళ్ళీసారి మాత్రము తెర లేపొద్దని కూడా నేను మీకు కోరుతున్నా శ్రీకాంత్ అన్న.
తప్పకుండా తప్పకుండా అన్న, మంచి.
రైట్ రైట్ దేవయ్య గారు, మీరు మీ టైంను మాకు కేటాయించినందుకు నమస్తే.